Thank you.
And మీ లైఫ్లో పవిత్ర గారు వచ్చినాక వచ్చిన మార్పు ఏంటి, కెరీర్ పరంగా, పర్సనల్ లైఫ్లో?
టైటానిక్ ఒడ్డు చేరిందండి. ట్రూలీ, because see, అంటే నేను I'm not talking about me or Pavitra or anybody అండి. Film people are a different breed అండి. Passionate film people. We breathe cinema. Maybe maybe we're not bad people, we're emotional people ఒకటి. And our time has more commitment towards cinema than family life and friends. It is very difficult to stay married or this thing. చాలా కష్టపడాలి అవతల యువతల. So today we're also humans, but definitely మనం అర్థం చేసుకున్న వ్యక్తి ఉన్నప్పుడు, when they are also from cinema, I think life can, Titanic can reach the shore.
Sir.
Anyway, I don't want get into those issues అండి. చట్టం చట్టం తన పని తను చేసుకుపోతుంది. So I don't want to talk about it. It will happen.
Sir, happy birthday sir. Sir ఇక్కడ Sir.
Thank you అండి. Thank you, thank you.
Sir ఇక్కడ సార్. సార్, ఇది విజయనగరానికి పులి కృష్ణదేవరాయ అయితే ఇండస్ట్రానికి ఇండస్ట్రీకి బెబ్బులి మన నవరసరాయ.
నేనా
ఓకే సార్, అంటే ఇప్పుడు బర్త్డేకి ఏదైనా రెజల్యూషన్ ఏమైనా ఉందా సార్? అంటే రెజల్యూషన్
రెజల్యూషనా? మీ ముందే చెప్పాను కదండి, జంధ్యాల గారి పుస్తకం మేము శృతిలయ యోగి బేర్ కలిసి చేస్తున్నాం, రిలీజ్ చేస్తున్నాం. Then we have this thing, we have declared a film museum and library in the long term. This is a life time resolution అండి. We want to work. అంత ఈజీ కాదండి, but we will build it. It's not easy thing. There are committed people.
అంటే కొన్ని అలవాట్లు ఏవైనా మార్చుకుంటారు కదా సార్, అంటే ప్రతి రెజల్యూషన్.
ఏదండి, ఇప్పుడు నేను మార్చుకోవాల్సిన అలవాట్లు అన్నీ ఎప్పుడో మార్చేశాను. ఇప్పుడున్న అలవాట్లు అస్సలు వదిలిపెట్టను. I want enjoy it all my life. So there is my resolution is no more changes. I want enjoy life, whether it's working or yeah yeah
Naresh గారు, so Naresh గారు, మైసెల్ఫ్ హేమమాలిని అండి.
తెలుసమ్మా.
First of all happy birthday in advance. అయితే ఇందాక మీరు మాటలో మాటగా అమ్మగారిది బయోపిక్ తీస్తామని అన్నారు. ఒకవేళ తీస్తారు, ఆ ఛాన్సెస్ తొందరలోనే వస్తే ఎవరితో చేద్దామని అనుకుంటున్నారు ఆ బయోపిక్? అండ్ మీరు యంగ్గా ఉన్నప్పుడు యాజ్ ఏ చాలా ఎర్లీ ఏజెస్లో హీరోగా వచ్చేసానని అన్నారు. సో అప్పుడు మీరు చేసిన సినిమాలో మాకు బాగా నచ్చింది ఆ ప్రేమలేఖ, అదొక అదొక సినిమా. అండ్ జంబలకిడి పంబ స్టిల్ వి ఇప్పటికీ చూసి అంత అడ్వాన్స్డ్గా ఎలా తీసారబ్బా అని ఆ నవ్వుకుంటూ ఉండే సినిమా. ఇప్పుడున్న యంగ్ హీరోస్కి మీరు ఏం సజెషన్ ఇస్తారు ఇవ్వాలి అనుకుంటే?
మీరు రెండు మూడు క్వశ్చన్స్ అడిగేశారు. ఏంటి?
సార్, ఫస్ట్ థింగ్ బయోపిక్ తీస్తే ఎవరితో తీస్తారు?
ఓకే,
అండ్ ఇంకొకటి యంగ్ హీరోస్కి ఏం సజెషన్స్ ఇస్తారు? అండ్ అప్పటికి ఇప్పటికైనా చేంజెస్ ఉన్నాయి?
ఒకటమ్మా, బయోపిక్ అనేది నా మైండ్లో ఉంది ఇంకా. In fact there is no script, nothing, but I have the entire biopic in mind. Mother biopic ఇది కూడా చెప్తున్నా, ఇవన్నీ సీక్రెట్స్ కావు. మదర్ బతికున్నప్పుడు నా బయోపిక్ నువ్వు రాయనింది. నేను మూడు పేజీలు రాశాను. దాంట్లో ఏంటి ఆ పేజ్ అంటే, కృష్ణ గారి బర్త్డేకి ఎంతమంది అభిమానులు వస్తారో విజయనిర్మల గారి బర్త్డేకి అంతే మంది అభిమానులు వచ్చేవాళ్ళు. అమ్మ అని ఇప్పటికీ ఆ పాదాలు, బంగారు పాదాలు దండం పెట్టి వెళ్తారు. చాలామంది డైరెక్టర్స్ స్టాచ్యూకి బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. సో నా బయోపిక్ ఎలా మొదలెట్టానంటే, సిన్స్ we are enjoying it, భక్తులు కింద అమ్మవారు అలమేలు మంగ గుళ్ళు అంత ఉండరేమో కానీ ఇక్కడ ఇద్దరికి సమానంగా ఉంటారు, వాళ్ళిద్దరికి ఒకటే అభిమానం అనేవాడిని. అక్కడితో నేను స్టార్ట్ చేశాను. ఆమె ఒక మాట నన్ను ఏమనిందంటే, ఆమెకి అబద్ధం చెప్పడం ఇష్టం లేదు, నువ్వు ఏం రాసినా పచ్చి నిజమే రాయాలి, అబద్ధాలు రాయొద్దు, అలా అయితే నాది రాయొద్దు అనింది. నా పెన్ ఆగింది. చాలా జాగ్రత్తగా చేయాల్సినటువంటి విషయం. Hence I want to, it has a it needs a consent of lot of people and I should be satisfied. ఆమె ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. దీని అన్నీ కలిపి మహానటి చాలా అద్భుతంగా తీశారు స్వప్న గారు, నాగి గారు. సో అలెగ్జాండర్ది చెప్పిన హిస్టరీ ఎవరిది చెప్పినా అందంగా చెప్పాలి, నిజం చెప్పాలి. It is the major task if I do it in my life. దానికి ఇంట్రెస్ట్ ఉన్న డైరెక్టర్స్ వచ్చినా, ప్రొడ్యూసర్స్ వచ్చినా, the best I will choose. I will humbly request them to make it such way. Bus ఒకటి. రెండోది, యంగ్ డైరెక్టర్స్, యంగ్ హీరోసు వీళ్ళు కాదు కదా, యంగ్ చిల్డ్రన్ కూడా ఎవరు ఎవరి మాట వింటలేదు, వాళ్ళకి సలహాలు తీసుకోరు. No point. So it's a waste of time
Okay. Yeah.
అది. so Anyway చెప్పండి.
Hi Naresh. Hi sir, this is Rani from Telugu seventy M M.
Yeah,
First of all, advance happy birthday.
thank you.
And మీరు ఇప్పటి వరకు ఎన్నో పాత్రలు చేశారు. ప్రతి పాత్రకి ఒక వైవిధ్యమైన నటని అందిస్తూ వచ్చారు మీరు. సో మీరు చేసిన పాత్రల్లో ఇప్పటి వరకు చేయని పాత్రలు ఏమైనా ఉన్నాయా? మీరు ఏదంటే ఒక పాత్ర నేను ఇది చేయాలి అనుకుంటున్నాను, పలానా పాత్ర నాకు చెయ్యాలి అని ఉంది అనేది ఏమైనా ఉందా?
ఒకటమ్మా, నేను లేడీ పాత్ర కూడా వేస్తాను. నెగటివ్ పాత్రలు కొన్ని మంచిది వేయాలి అనుకున్నాను, అది ఇప్పుడు అవకాశం వచ్చింది. So soon it will be revealed. ఒక అద్భుతమైన నెగటివ్ పాత్ర. అదేవిధంగా మిగతావి పౌరాణికం కూడా నారదుడు వేసాను, ఇవన్నీ చేశాను. ఒక నపం నపుంసకుడు పాత్ర వేయాలని చాలా ఇంట్రెస్ట్ నాకు. No, it is a challenge because నపుంసకులకు కూడా సమానమైన హక్కు ఇచ్చింది. వాళ్ళు మనుషులే, కానీ వాళ్ళ బాధలు చెప్పుకోవాలని ఒక చిన్న లైన్ కూడా రాశాను.
<laughs>
వీళ్ళు
ఒకటి.
ఎనీవే, సో ఓకే, మీరు అడిగారు కాబట్టి I'm telling you openly, this is my dream. అది ఎప్పటికన్నా వస్తే ఖచ్చితంగా చేస్తాను కూడా ఆ పాత్ర కూడా. అంటే ఏది వదిలిపెట్టకూడదని నాకు అవకాశం వచ్చింది కాబట్టి ఏది వదిలిపెట్టను, బస్.
అండ్ ఇంకొకటి, మీరు మెన్స్ డేకి మెసేజ్ ఇస్తారు, ఉమెన్స్ డేకి మెసేజ్ ఇస్తారు.
ఎస్,
సో ఫాదర్స్ డేకి, మదర్స్ డేకి ఒక మెసేజ్ కూడా చాలా వైరల్ అవుతుంది. సో మీ బర్త్డేకి ఏదైనా కొత్త మెసేజ్ ఇవ్వబోతున్నారా?
నేను చెప్పాను కదా I want enjoy life అని. ఇంత ఇప్పుడు ఒకటమ్మా, ఉమెన్స్ డే ఖచ్చితంగా ఇవ్వాలి, ఎందుకంటే తల్లి లేకుండా ప్రపంచం లేదు. మెన్స్ డేకి మొన్న నేను మొదలెట్టాను, కేక్ మీద ఒక మీసం పెట్టి, ఎందుకంటే సేవ్ the tigers అనే క్యాంపెయిన్ ఉంది కదా, దానికోసమే. మగవాళ్ళు ఎండేంజర్డ్ స్పీసీస్, ఎందుకంటే ఫ్యాక్ట్ ఏంటంటే డిఎన్ఏలో మగ ఇది తగ్గిపోతుంది. If you observe, ఒక వెయ్యి సంవత్సరాల్లోనూ మూడు వేల సంవత్సరాలు ఐదు వేల మగజాతి ఉండదు. అక్కడే ఉంది కదా బాధ. ఇప్పుడు మనం మన కొరకే ఆలోచిస్తాం, మన జాతి కొరకు ఆలోచలే. ఇప్పుడు నేను అనేది ఏంటంటే మన జాతి కొరకు ఆలోచిస్తున్నాను. రెండోది ఏంటంటే ఆడవాళ్ళకి ఎంత రిస్క్ ఉందో మగాళ్ళు కూడా అంతే రిస్క్లో ఉన్నారు ఇప్పుడు. Yes, this double risk. అంటే ఇది మీ దాన్ని నేను దాన్ని ఇంకోసారి మాట్లాడతాను, టూ మచ్ కానీ.
Sir
but so అన్ని డేస్ని, ఇవి చాలా ముఖ్యమైన డేస్ అమ్మా. Mother's Day, Father's Day, Men's Day, Women's Day, Men's Day. ఇంతవరకు ఈ చాక్లెట్ డేస్ ఇవన్నీ నాకు తెలియదు కానీ, so anyway I respect these days. Valentine's Day celebrate చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, అది మనకు దూరం. Anyway, thank you. So yeah,
wonderful sir. Sir lots of positivity. So మీరు ఉంటేనే ఆ పాజిటివ్నెస్ కనిపిస్తుంది. Thank you so much sir.
thank you so much అమ్మా.
Sir Naresh గారు.